హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే బ్యూటిఫుల్ నేచర్, ప్రకృతి అందాలు మీలో ఎంతమందికి ఇష్టమో చూపించబోతున్నాను అండి. చాలా బాగుంటుంది కదండి పల్లెటూరు వాతావరణం అంటేనే చాలా బాగుంటుంది. మీ నేనైతే కొన్ని మొక్కల్ని చూపించబోతున్నాను. వీటిలో మీకేమేమి తెలుసో డెఫినెట్లీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసేద్దామా మరి? ఇదిగోండి ఈ ఫ్లవర్స్ అయితే కనుక పేరైతే నాకు తెలీదు, చాలా అందంగా చాలా డెకరేటెడ్గా అయితే కనిపిస్తున్నాయి కదా. నేమ్ అయితే నాకు తెలీదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో చాలానే మొక్కలు అయితే ఉన్నాయండి. పల్లెటూరు అందాలంటేనే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి వర్షం పడితే కనుక ఈ విధంగా అయితే గొడుగు వచ్చిందండి. అది కొబ్బరి చెట్టు కొట్టేసాం అనమాట, దానిలో అయితే అలా గొడుగు వచ్చిందనమాట. సో ఈ వీటిల్లో ఏమేమి మొక్కలు మీకు తెలుసు, ఏమేమి మన హెల్త్కి కూడా యూస్ అవుతాయండి, డెఫినెట్లీ మీకు తెలిస్తే మీరు చెప్పండి. లేదు అంటే నెక్స్ట్ వీడియోలో నేను ఈ మొక్కలు మనకి ఎలా ఉపయోగపడతాయో కూడా కా వీడియో చేస్తాను. సో ఇది వచ్చేసరికి డెకరేటెడ్ కోసం అయితే యూజ్ చేస్తారనమాట. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదండి. పల్లెటూరు అంటేనే అందాలు. ఆ పల్లెటూరులో ఉండే మొక్కలు కానీ, ఆ నేచర్ కానీ, ఆ ప్రకృతి మనకైతే కనుక దేవుడిచ్చిన వరం లాంటిదనే చెప్పొచ్చండి. అలానే సిటీలో ఇవన్నీ ఉండవని మాత్రం నేను చెప్పను. బట్ ఏంటంటే పల్లెటూరు వాతావరణంలో ఆ బ్యూటిఫుల్ గాలి కానీ ఆ వాతావరణమే వేరు కదా. ఇదిగోండి కనకాంబరం మొక్కలు చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమందికి ఈ మొక్కల్లో నేమ్స్ తెలుసో నాకైతే చెప్పండి. నాకైతే కొన్ని మొక్కల పేర్లు తెలియదు అనమాట. సో అందుకోసమే మీరందరూ ఈ మొక్కల పేర్లు ఏంటో చెప్తారని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో డెఫినెట్లీ చెప్పండి అండి. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవన్నీ చెట్లు ఉన్నాయి కానీ వీటి పేర్లు ఏమంటారనేది అయితే నాకైతే అంత ఐడియా లేదనమాట. మీరు డెఫినెట్లీ ఫుల్ వీడియో చూస్తే కనుక ఈ మొక్కల పేర్లన్నీ మీకు తెలిసినవన్నీ చెప్పండి. చాలా వరకు మ్యాక్సిమం అన్నీ మనకు తెలిసినవే, కొన్ని అయితే కనుక నాకు తెలియదు అనమాట. సో మీకు తెలిస్తే కనుక డెఫినెట్లీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. నా సపోర్ట్ కూడా మీ అందరికీ ఉంటుంది. సో నన్ను ఇదే ఫస్ట్ టైం చూసారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, bye bye friends.